Hello. Good morning. Good morning, baby. Good morning. I'm sorry. <laughs> Anaya, chaalat thanks Anaya. నాకు మ్యాథ్స్ లో నైన్టీ ఎయిట్ పర్సెంట్ మార్క్స్ వచ్చాయి వెరీ గుడ్ నువ్వు కష్టపడి చదివా రాసావు మధ్యలో నాకెందుకు మా థ్యాంక్స్ భలేవాడు అన్నయ్య నువ్వే గనక గైడ్ చేసి ఉండకపోతే ఇంకా నలభై నలభై ఐదు లోనే ఉండేదాన్ని వస్తానయ్య క్లాస్ టైమ్ అన్నయ్య ఈ అన్నయ్య అనే పిలుపుని ఆడపిల్లలు భలే ఉపయోగించుకుంటున్నారా కరెక్ట్ గురు అన్నయ్య అనే పిలుపుతో అందరి కళ్ళు కప్పి ఎన్ని రాసక్రీడలైనా ఆడుకోవచ్చు ఏమే లక్ష్మి ఏంటమ్మా మీ నాన్న అన్నయ్య ఇంకా రాలేదా ఈ రోజు బుధవారం కదా ఇవాళ రేపు అన్నయ్య కాలేజీ నుండి జిమ్ కెళ్ళి ఎక్సర్సైజ్ చేసి వస్తాడు కదమ్మా వాడంటే ఉద్యోగానికి వెళ్ళి అటు నుంచి అటు వ్యాయామానికి వెళ్ళాలి కాబట్టి ఇంటికి వచ్చేటప్పుడు ఆలస్యం అవుతుంది మీ నాన్నకే వచ్చింది ఒక్క రూపాయి సంపాదన లేకపోయినా ఊరంతా బలాదూరు తిరిగి రాజకార్యాలు చక్కబెడుతుంటారు అవునే రాజవీకుడి రాజకార్యం చక్క పెడుతున్నాను తప్ప అసలు నాకు ఎప్పుడు తెలుస్తుంది ఒకనాడు జారిపోయిన మన జమీందారి పాత వైభవం మళ్ళీ మన ప్రాంగణంలోకి పునఃప్రవేశించబోతుంది ఇదిగా వచ్చే వారం మంచి రోజు చూడు ఎందుకు మన అమ్మాయి మామగారు గత ఏడాది నుంచి ఏడుస్తున్న కట్నాన్ని కట్టగట్టి అతను మొహం మీద కొట్టి అమ్మాయిని మెట్టికి పంపించడానికి అసలు పాయింట్ కను కొన్నది భూటాన్ లాటరీ భూటాన్ మోటార్ షో ఏంటి బా కొన్నది బుధవారం నాడు మోటార్ షో ఏంటి మోటార్ ఏంటి బా ఇవాళ ఎంక్వైరీ చేసాకాయ కూర విన్నావా బీరకాయ కూర బా నో డౌట్ ఇంకా ఎంక్వైరీ చేసాకూర పులుసు బీరకాయ తోటకూర మా ముత్తాత దివాణంలో పనిచేసే హాస్పిటల్ తోటమాలి కూడా ఇలాంటి డచ్చి ఫుడ్ తినేవాడు కాదు ఈ ఇంటికి ఏదో దరిద్రం పట్టింది ఏం వాడు దేశం తీసుకోవాలేదా ఇంకా లేదన్నాడు సెలవు వీడు చేసే బోర్డు ఉద్యోగానికి ఆలస్యంగా జపం తీసుకోవడం ఒకటి అసలు జమీందారీ వంశంలో పుట్టినవాడు ఈ దిక్కుమాల ఉద్యోగం ఎందుకురా అంటే వెండవు అటెండర్ ఉద్యోగం ఉద్యోగం లాగా చచే నా పరువు తీసేస్తున్నాడు ఈ స్టేషన్ ఎవరి మీద ఎందుకు రా నా మీద నేను విసుకుంటున్నా చేంజ్ అనమాట అరే ఏమిట్రా గా అలసిపోయినట్టునో పాపం పొద్దుటగా ఉద్యోగానికి వెళ్ళావు కదా చాలా కష్టపడి పని చేసి ఇచ్చారు అయినో అయినో ను చేస్తే ఇవ్వకుండా చస్తారా అన్నట్టు ఇందాక నేను వస్తూ ఉంటే మా ముత్తాత దివాణంలో బార్బర్ గా పనిచేసిన ముచ్చాలరావు మునిమనుడికి అనిపించాడు రా దీనంగా ఫేస్ పెట్టి ఓ ఫిఫ్టీ రూపీస్ దానంగా ఇవ్వమని అడిగాడు ఐ గివెన్ మై వర్డ్ కనుక ఓ ఫిఫ్టీ రూపీస్ ఐ కెన్ ఆల్వేస్ టేక్ బ్యాక్ మై వర్డ్ వీలుంటేనే దానం చేయొచ్చు లేకపోతే పోస్ట్ పోన్ చేయొచ్చు నో ప్రాబ్లం ఇంటద్ద కొట్టు బాకీ పాలవాడికి డబ్బులు అన్ని ఇచ్చేసాను ఇదిగో ఇది మిగిలింది ఇంటి ఖర్చులు కొంచెం అనవసరంగా ఒక్క పైసా కూడా మునిమనవడే చాలా కష్టాల్లో ఉన్నాడు ఇవ్వకపోతే బాధపడతాడు పాపలేదా ఏ బుధవారం దాకా బూట్ కొట్టినట్టు బూటాను కొడతాను కంగ్రాట్స్ మై డియర్ సుగుణ ఎందుకు అనుకుంటున్నావా నుంచి నీ అమ్మాయిల లిస్టు పెరిగింది ఎలాగో చెప్పరా ఆ ప్రదీప్ గాడితో పాటు మేము నలుగురం కూడా ఈ రోజు నుంచి నీ బ్రదర్స్ మీ వన్ ప్లస్ ఫోర్ టోటల్ ఫైవ్ అలానాటి ద్రౌపదికి ఐదుగురు మొగుళ్ళు నీకు ఐదుగురు అన్నయ్య నీ అటెండర్ అన్న కన్నా తీసిపోయావా నువ్వు వెళ్ళమ్మా ఎరా ఆఫ్టర్ ఆల్ అటెండర్ గడివి మాకే అడ్డొస్తావా తప్పుడు పనులు చేసి అడ్డగాడిదిలకి ఎవరైనా అడ్డం రావచ్చు వాడితో మాట్లాడిరా రెండు లాగించక ఒరేయ్ ప్రిన్సిపాల్ వస్తున్నాడు వీడి సంగతి తర్వాత చూద్దాం భయపడుతున్నావా ఉద్యోగం పోయిందా అవును నన్ను కొందరు రౌడీకర్రాళ్ళు అలర్ట్ చేస్తుంటే అన్నయ్య వాళ్ళకి బుద్ధి చెప్పాడు కక్ష కట్టిన వాళ్ళు ప్రిన్సిపల్ మీద ఒత్తిడి తెచ్చి అన్నయ్యని ఉద్యోగంలోంచి తీయించేశారు చాలా బాధపడుతున్నా లక్ష్మి సారీ ఉన్న పక్క ఆధారం లేకుండా మా మీద నీకు ఇంత కక్ష అమ్మా రేపటి గురించి ఆలోచిస్తూ భయపడుతున్నావా నా కంఠంలో ఊపిరుండగా ఇల్లు గడవని పరిస్థితి రాదమ్మా చిన్నతనం అనుకోనంత వరకు ఏదో ఒక జీవనోపాధి దొరకపోదు నా మీద నమ్మకం ఉంటే ధైర్యంగా ఉండమ్మా